Telangana ప్రభుత్వం పేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తొలి దశలో పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన గ్రామాలలో లబ్ధిదారులను గుర్తించి ఇండ్లను మంజూరు చేశారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. ఈ పథకం కింద ఇండ్లు లేని నిరుపేదల ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయనుంది. మొత్తం నాలుగు విడతల్లో సాయం అందించనుండగా తొలి విడత లక్ష రూపాయలు పలువురి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. తాజాగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. చెంచులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో భూమి లేని చెంచుల విషయాన్ని ప్రత్యేకంగా పరిశీలిస్తున్నామన్నారు. రానున్న పది రోజుల్లోగా అందరికీ ఇండ్లు కేటాయిస్తామని కీలక ప్రకటన చేశారు. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని ప్రారంభించారు సీఎం. అక్కడ ఏర్పాటు చేసిన సభలో కూడా మాట్లాడారు. అచ్చంపేట నియోజకవర్గాన్ని సోలార్ విద్యుత్ ఆధారిత వ్యవసాయానికి దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. రాబోయే వంద రోజుల్లో నియోజకవర్గంలోని రైతులందరికీ వంద శాతం సబ్సిడీతో సోలార్ విద్యుత్ పంపు సెట్లను అమర్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ పథకం ద్వారా రైతులు ఉత్పత్తి చేసే సోలార్ విద్యుత్తును వ్యవసాయానికి, గృహ అవసరాలకు వినియోగించుకుని మిగులు విద్యుత్తును ప్రభుత్వ గ్రిడ్కు అనుసంధానం చేయడం ద్వారా నెలకు మూడు నుంచి ఐదు వేల రూపాయల ఆదాయం పొందవచ్చునని సీఎం తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో భూమి లేని చెంచుల విషయాన్ని ప్రత్యేకంగా పరిశీలించి పది రోజుల్లోగా అందరికీ ఇళ్లు కేటాయిస్తామని సీఎం హామీ ఇచ్చారు. సీఎం ప్రకటనతో చెంచుల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఏళ్లుగా సరైన గూడు లేక కాలం వెళ్లదీస్తున్నామని, ఇండ్ల నిర్మాణానికి సాయం చేస్తే తమ బతుకులు బాగుపడతాయని అంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో భూమి లేని చెంచుల విషయాన్ని ప్రత్యేకంగా పరిశీలించి పది రోజుల్లోగా వాళ్లకు ఇల్లును కేటాయిస్తానని చెప్పి హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక సీఎం ప్రకటనతో చెంచుల ఆనందం అంతా ఇంతా కాదు.